అనంతపురం జిల్లా తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే ఇంటికి తాను వెళ్లలేని పరిస్థితి కోర్టు ఆదేశాలున్నా ఆయన ఎప్పుడు అక్కడికి వెళ్లాలని ప్రయత్నం చేసినా పోలీసులే అడ్డుకుంటారు ఆ సిఐ గన్ను కూడా చూపిస్తాడు ఆ గన్ను చూపించే ఫోటో చూపించమో సరే బీహార్లో ఉన్నామా లేకపోతే ఏ రాష్ట్రంలో ఉన్నాము ఆటవిక రాజ్యంలో ఉన్నామా అనేది నిజంగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి నిజంగా తనని తను ప్రశ్నించుకోవాలా తన సొంత ఇంటికి తాలూకా హెడ్ క్వార్టర్స్ తాను కోర్టు ఆదేశాలున్నా పోలేని పరిస్థితి అంటే పోలీసులు అడ్డుకుంటా ఉన్నారని అంటే తుపాకులు చూపించి బెదిరిస్తా ఉన్నారు అనంటే ఆరుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆరుసార్లు ఎమ్మెల్యే అయిన నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అలాంటి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి పైన కూడా నెల్లూరులో ఒక పథకం ప్రకారం వీరి పచ్చ సైకోలు వీరి పచ్చ సెడిస్టులు పోలీసుల సమక్షంలోనే ఇది కూడా ఆశ్చర్యం పోలీస్ సైరన్ సైరని వినపడతాను ఒకవైపున మరోవైపున ఇళ్ళకి ఇళ్ళ పోయేవాడు పోతా ఉన్నాడు వీళ్ళు ధ్వంసం చేస్తా ఉన్నాడు ప్రసన్న ఎక్కడా అని చెప్పి నిలదీస్తా ఉన్నాడు ఆడెడి ఈడెడి అని చెప్పి అడుగుతున్నారు వీళ్ళు నాశనం చేస్తున్నారు ఉండింటే కనుక మనిషిని చంపేసింది Alo evet, polis var abi. Eyrey. E office'le దాడి చేయించిన ధ్వంసం చేసిన ఎమ్మెల్యే మీద కానీ వారి మనుషుల మీద కానీ ఎలాంటి చర్యలు లేవు ఎలాంటి అరెస్టులు లేవు కానీ పోలీసులు తిరిగి ప్రసన్న మీదనే ఎదురు కేసు పెట్టినారు